సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో గత ఆరు సంవత్సరాల నుండి సదాశివపేట పట్టణంలోని సర్వే నెంబర్ రెండు వందల అరవై సిద్ధపూర్ కాలనీలో పూరిపాకలు వేసుకుని అక్కడే నివాసం ఉంటున్న అర్హులైన పేదలకు పొజిషన్ పట్టాలు మంజూరు చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది అనంతరం తహసీల్దార్ సరస్వతి గారికి వెనతి సమర్పించడం జరిగింది ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి వినోద మాట్లాడుతూ పట్టణంలోని నిరుపేదలు అద్దులు చెల్లించలేక గత ఆరు వేళ్ళ క్రితం పూరిపాకులు వేసుకొని ఎలాంటి మౌలిక సదుపాయాలు లేకున్నా చలికి వానకు ఎండకు అక్కడే ఉంటూ కాలం వెలదీస్తున్నారు ఏమి కూడా ప్రజలు చేయలేనప్పటికీ అందుకనే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పేసి అందరూ ఒక పట్టుదలతోటి స్టూడెంట్స్ కానీ ఉన్న జనాలందరూ కూడా పట్టు వదలకుండా కాంగ్రెస్కు సపోర్ట్ చేసిండ్రు అలాగే మన భారత కమ్యూనిస్ట్ నుంచి కొత్తగూడెంలో కూనం లేని సామర్శిరాలను ఒక్క సీట్ తోటి మనల్ని ఆహ్వానించినప్పటికీ ఆయన భారీ మెజార్టీతో గెలిచిందో అలాగే ఏం కావాలని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అడిగితే మా కేజీ వద్దు ఎవరైతే ఊరి కుర్చలు వేసుకొని అక్కడ నివాసం చేస్తున్నారో వాళ్ళకు పట్టా సర్టిఫికేట్ ఇవ్వాలి అలాగే వాళ్ళు కట్టుకొని నివాసం చేయడానికి ఐదు లక్షల లోను అని చెప్పేసి అన్నారు అయితే సరే అని చెప్పేసి ఏమాత్రం కూడా వాళ్ళ దగ్గర డబ్బు ఆశించకుండా మీరు అడిగినాయి ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి వాళ్ళు కూడా హామీ ఇచ్చిండ్రు హామీని ఇచ్చినప్పటికీ ఆరు నెలలు అవుతుంది ఇంకా కూడా అమలు చేయడం లేదు అని చెప్పేసి మళ్ళీ మొన్నటికి మొన్న పోయి మన నాయకులంతా పోయి మాట్లాడడం జరిగింది వచ్చే నెలల్లో వాళ్ళు మనకి ఎంక్వైరీ చేసి మనకు ఎక్కడెక్కడ పొజిషన్ ఉన్న ఉన్న వారికి పట్టాలు ఇస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది కాబట్టి త్వరలోనే తొందరగా వీలైనంత వరకు వాళ్ళకి పట్టా సర్టిఫికేట్లు ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకొని నివాసం చేస్తారు ఇలాంటి కష్టాలు పడద్దు అద్దెలు కట్టలేకనే ఎక్కడ ఉండి నివాసం చేస్తున్నారు కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారిని కోరుకునేది ఒకటే తొందరలోనే మాకు పొజిషన్ లో ఉన్న వారికి పట్టాలు అంతే చాలా అని చెప్పేసి కోరుతున్నాం నుంచి వేసుకొని ఆరేళ్ళు నడుస్తూ ఉంది గత ప్రోత్సాహంలో మనకు పట్టాలు అని చెప్పేసి అనేక దఫాలుగా అంటే మనం చేయని ధనాలు లేవు చేయని ప్యాకేజింగ్ లేవు చేయని చేయని కార్యక్రమాలు లేవు అయినప్పటికీ కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పేసి మనకు రాణించింది తప్ప మన పట్టాలే కడగలేదు అయితే తర్వాత ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మనకు దూరం మాకు పట్టాలి గారు అని చెప్పేసి మా రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంతో ఒప్పందం కూర్చుకున్నారు ఒప్పందంలో భాగంగా మన పొట్టబోదం చూపించేందుకు మిగతా మిగతా చోట్ల మనం కాంగ్రెస్ సపోర్ట్ చేయాలని చెప్పేసి మన రాష్ట్ర నాయకత్వము ఒక్క తీసుకొని మిగతా ఇతర కాంగ్రెస్ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం తోటి మనమంతా కూడా మీ అందరూ ఈ ప్రాంతంలో కూడా జగ్గాడి గెలవాలని చెప్పేసి మనం ఆ రోజు ఇక్కడ నుంచి డైరీ శాస్త్రం నుంచి ఎన్ని పనులన్నీ పోయి అక్కడ కష్టపడ్డాము ఏదేళ్ళ పట్టి జగన్ గవర్నలో పిల్ల పిల్లకుండా కానీ రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అయితే మన వేరు మన మీ అందరూ పూట కూడా పెట్టిన మన రాష్ట్ర కమిటీ పోయి అయ్యా మీరు మీ పాలన వచ్చి ఆరు ఆరు నెలలు అయింది మీరు ఒక మహామిచ్చు మేము అధికారంలోకి వచ్చేస్తే మీకు ఎక్కడెక్కడ గురిస్తామని చెప్పి చెప్పింది కాబట్టి ఆ పనిని ప్రారంభించాలని చెప్పేసి మన మనకుమైన సమస్యలు రావు అలాగే మన రాష్ట్ర సమితి నాయకులంతా పోయి ప్రజలంతా పోయి అయితే దీనికి సీఎం గారు సాయంత్రంగా స్పందించి ఈ ఆగస్టు రైతు రోజు చేయంగానే నెక్స్ట్ గృహలక్ష పథకం కింద ఈ పట్టాలు అలాగే ఉన్న వారికి ఐదు లక్షల గుణం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మనము ఈరోజు వైసీదము రెండవది వచ్చి మనం ఆదాయం అనుకుందామని జిల్లా కలెక్టర్ ఎక్కువ కావాలని ఆదాయం అనుకున్నామని ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమానికి వచ్చినా మీ అందరికీ మరోసారి బాధ కలుసుకోవడం అనేది ఆశలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు